డాక్టర్ అంబేద్కర్ పై కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యలకు నిరసిస్తూ పాత బస్తీలో కాంగ్రెస్ పార్టీ మాజీ ఇన్ఛార్జ్ కె వెంకటేష్ ఆధ్వర్యంలో లాల్ దర్వాజా మోడ్ నెహ్రూ విగ్రహం వద్ద అమిత్ షా దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ సందర్భంగా వెంకటేష్ మాట్లాడుతూ అమిత్ షా కేంద్ర హోంమంత్రి పదవికి వెంటనే రాజీనామా చేయాలని మరియు బహిరంగంగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ మదమెక్కి చాలా మాటలు మాట్లాడుతున్నది. భారత రాజ్యాంగ నిర్మాత, ఇలా భారతదేశం నడుస్తున్న ఆయన రాజ్యాంగంతో మళ్ళీ అలాంటి వ్యక్తిని ఇలా పార్లమెంటులో మన ఒక బాధ్యత గల హోంమంత్రి అమిత్ షా ఆయన మీద వ్యాఖ్యలు చేయడం నిజంగా చాలా విడ్డూరకరము. ఆ అమిత్ షా అంటే అసలు ఒక అగ్ర అగ్రవర్ణాల కులాలవాడు కా కించపరిచి బాబాసాహెబ్ అంబేద్కర్ని కించపరిచి ఆయన అలా మాట్లాడడం చాలా సిగ్గు చేయటం. నిజంగా కూడా మనము దేశం మొత్తం కూడా చాలా సిగ్గుపడాల్సిన అవసరం ఉంది. అమిత్ షా ఒక ఒక ఆయన కేంద్ర శాఖ పదవికి రాజీనామా చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము.
పాత నగరంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వెంకటేష్ గారి ఆధ్వర్యంలో నాయుడు ట్యాక్సీ దగ్గర ఈ యొక్క అమిత్ షా దిష్టిబొమ్మ దహనం చేసినాము. అదేవిధంగా తెలంగాణ ఎస్ఎస్టీ ఐక్యవేదిక వ్యవస్థాపక అధ్యక్షుని తక్షణం ఆయనకు బర్తరఫ్ చేయాలి. మోదీ గారు కూడా చొరవ తీసుకొని ఈ యొక్క ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల మనోభావాలు దెబ్బతీసినట్టు మాట్లాడుతున్న మనిషికు ఆయన మతి స్థిమితం పోయింది. కావున తక్షణము ఆయనకు బర్తరఫ్ చేయాలని మేము ఈ పాత నగరం తెంచి కాంగ్రెస్ పార్టీ మరియు దళిత సంఘాలు మండిపడుతున్నాము, మీకు డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా రాజీనామా చేయాలని కూడా మేము కోరుతున్నాము. లేని పక్షాన ఇక్కడికి మొదలు కశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా అగ్నిగుండంగా మారుతుందని కూడా మేము.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.